హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి ఫీజు కొట్టేసిందండి. రాత్రి పన్నెండు అయింది. ఈ వర్షంలో ఎక్కి ఫీజులు వేస్తున్నాను చూడండి. నైట్ టైం చాలా ఇబ్బంది, చాలా జాగ్రత్తగా ఉండండి, అందరూ అలర్ట్గా ఉండండి. వర్షాలు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకుని ఇద్దరు మనుషులుండి చేసుకోవాలి పని అది చేసుకోవాలండి. ఇద్దరు మనుషులు కంపల్సరిగా ఉండాలి. కరెంట్ పని చేసేటప్పుడు ఒక్కలే ఉండి చేయకూడదు. అయితే నేనే ఎక్కిదను, కాలు పట్టించక వేసిన ఎక్కమన్నాను ఫీజు చేతకి. ఎక్కాడు చూడండి పైకి కుర్రోడు పాపం పైకి ఎక్కి ఫీజు చేస్తున్నాడు. వర్షం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు చూసుకోకపోతే తర్వాత రేపు మళ్ళీ చాలా ఇబ్బంది అవుద్ది వర్షాకాలం టైంలో. ఫ్యూజులు వేసేటప్పుడు మాత్రం గరికి పేపర్తో ఆ పోల్ అవి గట్టిగా నీట్గా బాగు చేసుకుంటే ఫ్యూజ్ ఎక్కువ రోజులు ఆగిద్ది, బాగుంటుందండి. చూడండి అయిపోయింది, దిగుతున్నాడు ఏసురాజు గారు. ఇక అలా ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండి వర్షాకాలం ఈ ఇబ్బందులు ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. అందుకనే రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసాడు. ఫోన్ చేసి ఇలా ఫీజులు కొట్టేసి రమ్మంటే అప్పటికప్పుడు వర్షంలో బండి వేసుకుని వెళ్ళాను. వెళ్ళి ఫీజులు ఇచ్చి వెళ్ళి అవన్నీ చూసి ఏంటి కంప్లైంట్ అంటే ఫీజులు కొట్టేసి అన్నాడు యేసు. సరే కదని ఫీజులే కదని చూస్తే తీరా ఫీజు అయితే అసలు చెరు చుట్టూరు వచ్చే వైరు కట్ అయిపోయింది. దానివలన ఇక సరే అని వచ్చేసాం. వచ్చేప్పుడు కింద ఏం చేయాలన్నది ఆలోచిస్తున్నాం. ఇదిగోండి దిగాడు యేసు. చేంజ్ వైర్ ఏమన్నాను పైకి వేస్తాడు. వేసాక కానీ చూడండి వర్షం పడతానే ఉంది, దోమలు అయితే బీభత్సంగా వస్తున్నాయి. చూడండి మరి ఎలా ఉందో. ఇవ్వండి నేను సందర్భంగా ఉన్న రాత్రులు పాములు కప్పలు అవన్నీ ఉంటే చూసుకుని చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే కరెంటు ప్రమాదం. ఇది చూడండి అయితే మళ్ళీ జామ్ అయ్యింది. ఈ మూడు వైర్లు కట్ అయిపోయినాయండి. తమ్మానికి రాసుకుని మంటలు షార్టేజ్ అవుతున్నాయి. ఇప్పుడు వీటిని జాయింట్ చేయాలి శుభ్రంగా. జాయింట్ చేసి ఎడంగా ఎడంగా పెట్టి ఇదిగోండి ఇక్కడ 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 చూడండి ఎలా కట్ అయిపోయినాయో అయ్యే వైర్లు. వీటిని ఇప్పుడు కలిపి చేసి జాయింట్ చేయాలండి. జాయింట్ చేసిన తర్వాత అప్పుడు చూసుకుని పైన ట్రాన్స్ఫారం కాడ అక్కడ కట్టేసింది, తెగిపోయింది వైరు కట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మనం వేసుకునేదాన్ని బట్టి టేపు లేదు, కటింగ్ బేర్ లేదు, ఏమీ లేదు, చేతితో మెలెట్టి వేస్తామనండి. ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే జాయింట్లు వేసాను. ఇవి నా బద్ద కూడా అలా కట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ గాలి వేసినప్పుడు ఆ జాయింట్లు కొట్టుకోకుండా చాలా బాగుంటుంది, అందుకనే అలా పెట్టాము. చూడండి మరి అలా మీరు రాత్రులు కరెంటు పని చేసేటప్పుడు అది ఆపుకుని కట్టేసి డీపీ గాడు కూడా ఆపుకోవాలి. ఆపుకుంటే కానీ ఓ మనిషి పట్టుకోవాలి, ఓ మనిషి వేయాలండి. చూసి చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకుని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు నైట్ టైము. అది ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఎందుకంటే మేము కూడా ఇలా చూసుకున్నాం. ఓకేనండి, మరి జాయింట్ అయితే వేసేసాం, మీరు కూడా చూసారు కదా. అలాగే Balu S V R YouTube channel subscribe చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నేను మీకు కూడా ఇంకా ఎలాంటి వీడియోలు ఎన్నెన్నో పెడతాను. ఓకే మరి.